ఒకసారి ఈ వీడియో గమనించినట్లయితే ఇది కదరా తనూజ సంస్కారం అంటే అని అందరూ అనుకోవాల్సిందే. అయితే నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తరువాత తనూజ వెనక గోతులు తీసేవాళ్ళు కొన్ని మాటలైతే అనడం జరిగింది. ఆ విషయము తనూజతో నిఖిల్ మాట్లాడుతూ ఉంటాడు. నిఖిల్ ఇలా అంటాడు, తనూజ నువ్వు మాధురి గారిని ఎందుకు సేవ్ చేయలేదు? సేవ్ చేయలేదని చెప్పి సంజన నీకోసం ఇలా అనుకుంటుంది. తను ఆ మమ్మీ మమ్మీ మ్యాడీ మ్యాడీ అని తిరిగింది. ఇప్పుడు అవసరమైన ఒక సిచ్యువేషన్ వచ్చినా సరే తన దగ్గర ఉన్న గోల్డెన్ బజర్ని యూజ్ చేసి పవర్ని యూజ్ చేసి సేవ్ చేయలేకపోయింది. చాలా సెల్ఫిష్ తను, నాకు తెలుసు అని సంజన అంటుంది అంటూ నిఖిల్ వచ్చి తనూజకి చెప్తాడనమాట. అప్పుడు తనూజకి నిఖిల్ అడుగుతాడు, అసలు మీరు ఎందుకు సేవ్ చేయలేదు అంటే, నేను ఆ రీజన్ కూడా నీకు చెప్తాను, నీకనే కాదు నన్ను అభిమానించే ఆడియన్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా నేను ఎందుకు పవర్ యూజ్ చేయలేదనేది తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వకముందే నేను మ్యాడీ గారికి చెప్పాను, మాధురి గారు ఒకవేళ మీరు డేంజర్ జోన్లో ఉంటే నా దగ్గర ఉన్న పవర్ని యూజ్ చేసి మిమ్మల్ని సేవ్ చేస్తానని చెప్పాను. అప్పుడు మాధురి గారు ఒకటే మాట అన్నారు, వద్దు తనూజ ప్లీజ్ నన్ను మాత్రం సేవ్ చేయొద్దు, ఈ మంత్లోనే మా ఆయన బర్త్డే ఉంది నవంబర్ మంత్లో, సో నేను బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, అండ్ ఇక్కడ ప్రెజర్ నేను తీసుకోలేకపోతున్నాను, అలానే చాలా ఆకలి కూడా వేస్తుంది, ఆకలికి కోపం అన్నది చాలా ఎక్కువ అవుతుంది నాకు, సో నేను ఈ ఇంట్లో ఉండలేను, నువ్వు దయచేసి నీ పవర్ని నాకైతే యూజ్ చేయొద్దు, నాతో పాటు వేరే ఎవరైనా కంటెస్టెంట్ గౌరవ్ కానీ ఇంకెవరైనా ఉంటే మాత్రం నువ్వు వాళ్ళకి పవర్ యూజ్ చేయు అని నాకు మాధురి గారు క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత కాబట్టి నేను యూజ్ చేయలేదు, లేదంటే మాధురి గారిని నేను నా పవర్ యూజ్ చేసి ఖచ్చితంగా సేవ్ చేసేదాన్ని నిఖిల్. నేను సేవ్ చేయకపోవడానికి రీజన్ అయితే ఇదే, నీకు చెప్పట్లేదు, ఆడియన్స్ అందరికీ తెలియాలి కాబట్టి నీతో నువ్వు వచ్చి సంజన గారు నా వెనక ఏం మాట్లాడుతున్నారో చెప్పావు కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నాను. సంజన గారు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఆమె చిన్నపిల్ల మనస్తత్వం అని నేను అనుకుంటూ ఉంటాను. అలా అనుకుంటున్నాను కాబట్టి ప్రతిసారి నా వెనక ఇలా మాట్లాడుతున్నారు. ఆమె కోసం కూడా నేను త్యాగం చేశాను, కానీ ఏ రోజు నేను ఆమె దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు. కనీసం ఈ మాటలైనా ఆపేస్తారేమో అనుకుంటున్నాను, అది కూడా ఆపట్లేదంటూ తనూజ సంజన కోసం బాధపడింది లైవ్లో.